నమస్తే అండి. ఏంటా అర్ధరాత్రి వీడియో అనుకుంటున్నారా? మరేం లేదండి, రేపటి వరలక్ష్మి వ్రతం కోసం ఈరోజు మధ్యాహ్నం నుంచే నేను చాలా వరకు పనులు స్టార్ట్ చేశాను. అవి చేస్తూ చేస్తూ ఇప్పటి వరకు పట్టింది. ఆ అప్డేట్ లేట్ అయినా సరే నేను మీకు అందివ్వాలని షేర్ చేస్తున్నాను. అయితే రేపటి వంటలకు సంబంధించి ముందుగా అయితే చెక్ చేసుకున్నాను, సరుకులు ఉన్నాయా లేవా, ఏమేం సరుకులు కావాలి, ఏం వంట చేద్దాం అనుకుంటున్నాను, ఇలా అనుకుని వాటికి సంబంధించి కొన్ని సరుకులు తీసుకొచ్చుకునే పని ఉంటే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి వాటన్నిటిని ఫిల్ చేసుకుంటున్నా అండి. ఇలా మనకేంటంటే అప్పటికప్పుడు మనము లేదనుకుని గబుక్కుని షాప్కి వెళ్ళాలంటే కుదరదు కదా, అందుకని తెచ్చేసుకున్నాను నేను ముందే. తెచ్చుకోగానే ఇలా సర్ది పెట్టేసుకుంటే ఏంటంటే మనకి రెగ్యులర్గా ఏది ఎక్కడ ఉంటుందో అలవాటు తెలుస్తుంది కదా, గబుక్కుని తీసి పని చేసేసుకోవచ్చు. దానివల్ల మనకి వంట తొందరగా అవుతుంది కదా. అలాగా నేను కావలసిన పిండులు, కారాలు ఇవన్నీ అయితే తెచ్చి సర్దుకుంటున్నాను. ఇలాగా ఈ పనులతో పాటు పూజకి సంబంధించిన పనులు కూడా కొన్ని కొన్ని ముందు రోజు చేసుకోవచ్చండి. అన్నీ అప్పటికప్పుడు చేసుకోవాలి అని ఏం లేదు. అయితే కొన్ని పనులు మాత్రం అప్పటికప్పుడు చేసుకునేవి ఉంటాయి, కొన్ని మనం ముందే చేసుకోవచ్చు. అటువంటివి ముందు చేసుకునే పనులని ఈరోజు గురువారం రోజు మనం చక్కగా తలంటి చేసుకుని భోజనానికి ముందు ఆ పనులు చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ మీరు నా వాయిస్ సరిగా లేదండి, కాస్త కోల్డ్లా అనిపిస్తుంది, బాగాలేదు కొంచెము, అందుకని గొంతు బొంగురుపోయింది. Sorry for the inconvenience. అలాగే పోపుల డబ్బాని కూడా ఫుల్గా నింపేసుకున్నాను, ఎందుకంటే రేపటి వంట కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది కదా, అంటే ఐటమ్స్ ఎక్కువే ఉంటాయి కదా, అందుకని పోపు సామాను కూడా కొంచెం పడుతుంది అని చెప్పి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా వంటకు సంబంధించిన సర్దుబాట్లు అన్నీ అయిన తర్వాత పూజకు సంబంధించిన ఏర్పాట్ల దగ్గరికి వచ్చాయండి. నా దగ్గర ఉన్న కొద్దిపాటి వెండి వస్తువుల్ని క్లీన్ చేసుకుని చక్కగా అవి ఆరిన తర్వాత, పొద్దున్నే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత వంటింట్లో సరుకులు చూసుకున్నాను. ఈలోపు ఈ వెండి సామాగ్రి అంతా ఆరిపోయింది. సో ఆరిపోయిన తర్వాత ఇదిగోండి, ముందుగా అయితే పంచపాళితో మొదలుపెట్టాను పనులు. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇవన్నీ పంచపాళిలో నింపుకున్నాను.
అయితే ఈ పనులన్నీ ముందు రోజు చేసుకోవడం వల్ల రేపు మనకి వ్రతం టైంలో హడావిడి కానీ మర్చిపోవడం కానీ ఎంత చేసుకున్నా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటామండి. ఈ పూజకి ప్రధానంగా ఏంటంటే మనము అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామండి. ఎవరమైనా సరే పూజ దగ్గర అలంకరణకు వరలక్ష్మి వ్రతం ఒకటి, వినాయక చవితి ఒకటి మనం అలంకరణకు ప్రాధాన్యం ఇస్తాము. పూజ మాత్రం తొందరగానే అయిపోతుంది. అలంకరణకి పట్టినంత టైము ఒక రోజంతా అలంకరించుకోవచ్చు మనకు ఓపిక ఉంటే. అలంకరణ అంతా చేసుకున్న తర్వాత పూజ కాసేపట్లో అయిపోతుంది. అయితే ఈ అలంకరణకు సంబంధించిన ఏర్పాట్లను ముందు రోజు ఈవినింగ్ చేసేసుకోవచ్చు. వాటిలో భాగంగానే నేను వీటన్నిటినీ క్లీన్ చేసుకున్న వాటికి గంధము కుంకుమలతోటి అలంకరించుకుంటున్నా అండి. అయితే నాకు క్లీనింగ్ టైం మాత్రం చాలా ఎక్కువ పట్టింది. కొంచెం అన్ని వస్తువులు నల్లగా అయ్యాయి. దాంతో నాకు క్లీనింగ్ టైం అయితే చాలా ఎక్కువ పట్టేసింది. సరే, మొత్తం మీద క్లీన్ చేసుకుని ఇలాగైతే అలంకరించుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం కోసం మనం ఆడవాళ్ళందరం ఈరోజు వరలక్ష్మి వ్రతం అయిపోయిందనుకోండి, మర్నాడే తెల్లవారి నుంచే మళ్ళీ వచ్చే ఏడాది వరలక్ష్మి వ్రతం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఈ సంవత్సరం ఏం కొనాలి, ఎలా చెయ్యాలి అని మళ్ళీ ప్లాన్లు వేస్తూనే ఉంటాం కదా. వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి మహిళకి అంత ఇంట్రెస్ట్ అండి. ఎవరికి తోచినంతలో వాళ్ళు వైభవంగా చేసుకోవాలి, వైభవంగా చేసుకుని అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని కోరుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి ఇది నా అష్టలక్ష్మి కలసం అన్నమాట. కలసం ఏర్పాటు చేసుకునే చెంబు అష్టలక్ష్ములతోటి. అయితే ఇది చాలా ఏళ్ళయిందండి మా పెళ్ళైన కొత్తలో, ఇరవై ఏళ్ల నాడు తీసుకున్న మొట్టమొదటి వెండి వస్తువు మేమిది. అప్పట్లో ఇలాగ చిన్నది, అప్పటి అవసరాలకు తగ్గట్టుగా అలాగే మా వెసులుబాటుకు తగ్గట్టుగా ఇంతది తీసుకోగలిగాము. సో ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను అప్పటి నుంచి. మొదటిసారి తీసుకున్న మొట్టమొదటి వస్తువు కదా, అలా అనేసి దీన్ని మాత్రం అస్సలు మార్చట్లేదు, మార్చాలని కూడా అనుకోవట్లేదు. అయితే తర్వాత తర్వాత ఏంటంటే అప్పుడు కూడా ప్లెయిన్ చెంబులు ఉన్నాయి ఇట్లా అష్టలక్ష్ములు లేకుండా. కానీ ప్లెయిన్ వాటిని ఇలా అష్టలక్ష్ములు ఉన్న వాటిని చూస్తే మనకి ఇవి అందంగా కనిపిస్తాయి, అలా అని ఇవి తీసుకున్నాను. కానీ తర్వాత రాను రాను వీటి మెయింటెనెన్స్ విషయానికి వచ్చేసరికి అర్థమైంది, ప్లెయిన్ అయితే బాగుండేమో అని అనిపించింది అనమాట.
తర్వాత ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే అండి, అత్తరు బుడ్డి. దీనిలో రోజ్ వాటర్ వేసి ముత్తైదులకి చల్లడం కోసమని రెడీ చేసుకున్నాను. అయితే ఇవేవి నేను ఒక్కసారిగా కొనుక్కోలేదండి. ఆ అష్టలక్ష్మి చెంబు కానీ అత్తరు బుడ్డి కానీ అవి రెండు నేను కొనుక్కున్నాను. మిగిలినవన్నీ మా అమ్మ వాళ్ళు ఇచ్చినవే. వాళ్ళు కూడా ఏమీ ఒకేసారి ఇవ్వలేదు. ఏదైనా పండక్కి మా అమ్మ వాళ్ళు ఎక్కువగా డబ్బులు ఇచ్చేవాళ్ళు నాకు, వాటితోటి కొనుక్కునేదాన్ని. అలాగే ఒక్కొక్కసారి వాళ్ళు డబ్బులు కాకుండా ఇలా వస్తువు ఇచ్చేవాళ్ళు. వస్తువు ఇచ్చినా అలాగే ఉండేది, డబ్బులు ఇచ్చినా కొత్తలో కొన్ని కొన్నిసార్లు మా అవసరాలకు వాడుకున్నాము. తర్వాత తర్వాత ఇలాగా ఆ అమౌంట్ తోటి ఏదో ఒక వస్తువు వాళ్ళ పేరు మీద గుర్తుంటుందని ఇలా కొనుక్కునేదాన్ని అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో అత్తరు వేసే బాటిల్ అనమాట, అత్తరు బుడ్డి. ఇందాకడది పన్నీరు బుడ్డి, ఇది అత్తరు. దీనిలో కొద్దిగా ఒక్క చుక్క అత్తరు వేసి కొంచెం వాటర్ కలపచ్చు. ఇదేంటంటే చేతికి, ముంజేతికి రాస్తాము. ఇవన్నీ అమ్మవారి షోడశోపచారాల్లో భాగాలుగా ఫీల్ అయ్యి నేను చేసుకుంటూ ఉంటా అండి. అలాగే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం కోసం నేనేమి వెండి ఐటెం కొన్నానో కూడా చూపిస్తాను. ప్రతి సంవత్సరం అంటే ఈ మధ్య ఒక నాలుగేళ్లుగా ఏదో ఒకటి కొనుక్కోవడం అలవాటైంది. సో నేను ఈ సంవత్సరం ఏం కొనుక్కున్నాను అనేది చూపిస్తాను. ముందైతే వీటన్నిటిలో ఫిల్ చేసుకోవాల్సినవన్నీ ఫిల్ చేసుకుని, ఇదిగో దీనికి ఇలా థ్రెడ్ ఉంటుందండి, ఓపెన్ చేయొచ్చు అత్తరు బుడ్డిని. ఓపెన్ చేసి ఇందులో ఇప్పుడే రోజ్ వాటర్ ఫిల్ చేశాను. ఇందాక గంధం బొట్టు పెట్టి అలంకరించుకున్నప్పుడు చెక్ చేయడం మర్చిపోయాను అనమాట. అసలు దీనిలోంచి పన్నీర్ పడుతుందా లేదా అనేది చెక్ చేయడం మర్చిపోయాను. అందుకని మళ్ళీ ఒక్కసారి చెక్ చేద్దామని చూస్తున్నాను. చక్కగా అదిగోండి మంచిగా పడుతుంది. వీటన్నిటినీ ఇలాగా అలంకరించుకున్న తర్వాత ఇదిగోండి ఈ సంవత్సరం నేను తీసుకున్న వెండి వస్తువు ఇది. ఏంటంటే దీపం కుందులండి. అవి కూడా పూర్తిగా డబ్బులు ఇచ్చి తీసుకోలేదు నేను. నా దగ్గర కొన్ని చిన్న చిన్న వస్తువులు ఉంటే అవి మార్చానన్నమాట. మా పెద్దబాబు చిన్నబాబు వాళ్ళకి చిన్నప్పుడు వాడిన చిన్న గిన్నెలు, అంటే సెర్లాక్ పెట్టడానికి కూడా కాదు, చిన్న చిన్నవి అరటిపండు పెట్టానన్నమాట వాటిల్లో, చాలా చిన్న గిన్నెల్లో. ఆ గిన్నెలు అలాగే చిన్న గ్లాసులు ఉండేవి వాళ్ళకి, ఒక గుక్కెడు వాటర్ పట్టేంత గ్లాసులు. అవి అప్పట్లో వాళ్ళు అటు ఇసిరేసి ఇటు ఇసిరేసి సొట్లు పోయాయి అన్నమాట. అవి మార్చి ఇవి తీసుకున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, కరెక్ట్గా అరచేతిలో అలా పట్టేంత సైజ్ అనమాట. సైజ్ తెలియడం కోసం చెప్తున్నాను.
నేను ఎక్కువగా ఇట్లా ఆ పెద్ద కుందులు చూసారా, అవి అమ్మ ఇచ్చింది ఒక పండక్కి, దీపావళికి. అలాగా ఐదు సెమ్మెల్లాగా ఉన్నాయి కదా ఇలాగా దీపాలు ఒత్తులు వేయడానికి. అట్లా పెడితే, అట్లా ఉంటే ఏమవుతుందంటే ఆ కార్నర్స్లో మసిపట్టి క్లీనింగ్ కష్టమవుతుంది. అందుకని నేను అలా కాకుండా ఒక్కటే ఉండేటట్టుగా తీసుకున్నాను అనమాట. కొంచెం ఈజీ ఉంటుంది క్లీనింగ్ అని చెప్పి. దీన్ని కూడా అండి గంధం బొట్లతోటి అలంకరించుకుని రేపు మొట్టమొదటిసారి అమ్మవారికి వెలిగిస్తాను. అయితే మనం దీపాలు పెట్టినప్పుడు, ప్రమిదలు పెట్టినప్పుడు దీపపు కుందులు వాటి కింద ప్లేట్ పెడతాం కదా, ఆ పెద్దవాటికి కూడా ప్లేట్ అమ్మే ఇచ్చింది, ఉన్నాయి అవి. వీటికి మొన్న తీసుకున్న వాటికి మాత్రం ప్లేట్లు తీసుకోలేదండి. అంటే ఇక్కడికిక్కడికి పాత సామాను అవి సరిపోయింది. ప్లేట్లు తీసుకోవాలంటే మళ్ళీ ఇంకాస్త కొంచెం వీటికి సరిపడా కాస్త గట్టిగా తీసుకోవాలంటే సరే ఇప్పుడు వద్దులే మరొకసారి తీసుకుందాము వీలు చూసుకొని ఇప్పుడు వద్దులే అని అనుకున్నాను. అనుకొని ప్లేట్లు అయితే తీసుకోలేదు. ఇక్కడతోటి వెండి వస్తువుల అలంకరణ అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు తోరాలండి. తొమ్మిది పోగులతోటి మేమైతే తోరాలు కట్టుకుంటాము. ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో మా ఇంటి సాంప్రదాయం ప్రకారం మూడు తోరాలని ప్రిపేర్ చేస్తామండి. ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసుకుంటున్న వాళ్ళకి అంటే నాకు మా ఇంట్లో, ఇంకొకటి వాయనం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువుకి. తోరం కట్టి వాయనం ఇస్తాము. ఈ తోరాన్ని తొమ్మిది పోగుల తెల్లదారాన్ని తీసుకుని దానికి చక్కగా పసుపు రాచి తొమ్మిది ముళ్ళు వేస్తామండి. పూలు కట్టి తొమ్మిది ముళ్ళు వేస్తాము. ఓ రెండు పూలు కట్టి తొమ్మిది ముళ్ళు వేసుకుంటాము. అదిగో ఆ ముళ్ళు మాత్రం ఇప్పుడు వేయట్లేదు, జస్ట్ అలా పసుపు రాచి దగ్గర పెట్టుకుంటున్నాను. రేపు పొద్దున్న చేస్తాను. కొన్ని పనులు ముందు రోజు చేయకూడదు అన్నాను కదా, వాటిల్లో ఇదొకటండి. ముళ్ళు ఇప్పుడు వెయ్యొద్దు. ప్రతి ముడికి తొమ్మిది ముళ్ళు వేసుకుంటాము. ప్రతి ముడికి పూజ ఉంటుంది. తోర గ్రంథి పూజ అంటాము దాన్ని. అది రేపు వేసుకుంటాను. ఒక రెండు పూలు కడితే సరిపోతుందండి. తొమ్మిది ముడులకి తొమ్మిది పూలు పెద్ద పూలమాలలాగా కట్టవలసిన అవసరం లేదు. ఓ రెండు పూలకి ఓ రెండు ముళ్ళు వేసుకుని మిగిలిన ఏడు ముళ్ళు అక్కడక్కడ వేసుకుంటే తొమ్మిది ముళ్ళు సరిపోతాయి. ఆ ముడులు ఆ పూలు రేపు వేసుకుంటాను. అలాగే పసుపు గౌరమ్మ, పసుపు గణపతి కూడా రేపే చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే నా కలశానికి సరిపడా కొబ్బరికాయని ఎంచుకున్నాను. రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చా అండి. ఒకటి కలశానికి, ఇంకొకటి పూజలో కొబ్బరికాయ కొట్టడానికి. ఇలా రెండు తెచ్చుకున్నాను. వాటిల్లో ఒకటి ఎప్పుడూ చిన్నదే తెచ్చుకుంటాను, అంటే నా దగ్గర ఉన్న కలశానికి సరిపోయేట్టుగా.
అలా తెచ్చుకున్న వాటిలో చెక్ చేసుకున్నాను. ఇప్పుడే చెక్ చేసుకుని ఓకే అనుకున్న కొబ్బరికాయకి ఇలా చక్కగా చిక్కగా పసుపు రాసేసి మంచిగా బొట్టు పెడతాము. కళ్యాణం బొట్టు అంటాము చూసారా, ఆ బొట్టు పెడతాము. చాలామంది ఇదే కొబ్బరికాయకి మైదా పిండిలో పసుపు కలిపి ముక్కు, చెవులు, కళ్ళు, పెదవులు అలాగా పెట్టి అమ్మవారి ముఖాకృతిగా తీర్చిదిద్దుతారనమాట. అయితే మాకు మా అత్తగారింట్లో అలాంటి అలవాటు లేదట. కేవలం ఇలా కలశంని పసుపు రాసేసి బొట్టు పెట్టి చేసుకోవడమే ఉంది. అలాగని ఒకసారి మా వదిన గారు చెప్తే విన్నా అనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా మొదటి నుంచి కూడా నేను ఇలాగే చేసుకుంటున్నాను. అయితే మా అమ్మ వాళ్ళకి మాత్రం అమ్మవారిని తయారు చేసుకునే అలవాటు కూడా ఉంది వాళ్ళ ఇంట్లో. వాళ్ళు అమ్మవారిని తయారు చేస్తారు. బిందెల మీద ఒక బిందె పెట్టి దాని మీద కలసం పెట్టి అలాగా అమ్మవారికి చీర కట్టి పూల జడ వేసి ఇలాగే మైదా పిండితోటి ముక్కు, చెవులు ఇలాగా అవయవాలని తీర్చిదిద్ది అమ్మ చేసేది. ఇప్పుడు ఏంటంటే కలసానికి పెట్టే ముఖాకృతి దొరుకుతుంది కదండి, అది కొనుక్కొచ్చుకున్నారు. బిందెలకి చీర కట్టేసి ఆ ముఖాన్ని పెడుతున్నారనమాట ఈ మధ్య ఒక ఐదారేళ్లుగా. అంతకుముందు అయితే పిండితో చేసేది, మాకేమో అలాగ లేదు కదా, అందుకని నేను ఇలాగే చేసుకుంటున్నాను. అయితే అలా చేసినా సరే తప్పనిసరిగా కలసం ఇలా పెట్టుకోవాల్సిందే. అదేంటంటే అమ్మవారిని మన ఇష్టానికి అలంకరించుకోవడము, కలసం పెట్టుకొని మాత్రం తప్పనిసరిగా చేయాలి. అసలు కలసమే ఆనవాయితీ లేని వాళ్ళ పరిస్థితి ఇంకొక రకం అనుకోండి. కలసం పద్ధతి ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఇలా కలసాన్ని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఈ కలసం చెంబు మీద అలంకరించిన బొట్టు పెట్టిన కొబ్బరికాయను పెట్టి పైన రవికల బట్టని మడిచి త్రికోణాకారంలో పెడతాము. అది రేపు పొద్దున పెట్టుకుంటాను, ఇప్పుడే పెట్టుకోను. ఇదిగోండి, ఇలాగైతే పూజా సామాగ్రి కూడా సర్దుకోవడం, ఏర్పాటు చేసుకోవడం అయిపోయింది. వంట సామాగ్రి అయింది, పూజా సామాగ్రి అయింది. ఇక అతి ముఖ్యమైనది వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకం కూడా దగ్గర పెట్టుకున్నాను. మా వారు వెళ్ళి నేను ఈ ఏర్పాట్లు చేసుకునే లోపు తను పూలు తీసుకొచ్చారు. ఇదిగోండి, కనకాంబరాల మాల మరువంతో కలిపి కట్టింది. అలాగే విరజాజుల మాల తీసుకొచ్చారు. నాకైతే విరజాజులు చాలా ఇష్టం.
అది తెలిసే తను విరజాజులు తీసుకొచ్చారు. అలాగే ఎల్లో కలర్ చామంతి, నాకు మిగిలిన రంగుల కన్నా ఎల్లో చామంతి, ఎర్రటి గులాబీలు నచ్చుతాయి, అలాగని తీసుకొచ్చారు. అదిగోండి శనగలు, అట్లాగే రేపు పూజకు అవసరమైన పీటీ ఒక్కలు, తాంబూలానికి అవసరమైన పసుపు కుంకుమ ప్యాకెట్లు, పళ్ళు, ఐదు రకాల పళ్ళు తీసుకొచ్చారు అమ్మవారికి పెట్టడానికి. అలాగే తాంబూలానికి పిలుస్తాను కదా అందరినీ, నాకు ఇక్కడ బాగానే అవుతారండి, మంచిగా ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ నుంచి వస్తారు చక్కగా ఒకళ్ళింటికి ఒకళ్ళు. అందరికీ తాంబూలం ఇవ్వడం కోసమని ఇలాగా పండ్లు కూడా తెచ్చారు. ఆకులు ఆకులు కూడా మంచిగానే తెచ్చారు. ఏది నేను చెప్పిన దానికి ఒక నాలుగు ఎక్కువే తెస్తారు కానీ నేను కొరవడేటట్టు తక్కువగా అయితే అస్సలు తేరండి. నేనే అంటాను ఏది తెచ్చినా ఇన్ని అవసరం లేదు అని, కానీ కొరత లేకుండా ఓ నాలుగు ఎక్కువే తెస్తారండి. ఇంకా పూలు అవి కూడా వచ్చేసాయి కదా. ఇక్కడ నేనేమో పీట మీద అమ్మవారి కలసాన్ని ఏర్పాటు చేసుకుంటాను, అందుకని ఆ పీట మీద అష్టదళ పద్మం వేసుకుంటున్నాను. ఇది కూడా బియ్యపిండితో వేస్తున్నా అండి. పూజా సామాగ్రి ఉండే డెస్క్లోనే నాకు బియ్యపిండి కూడా ఉంటుంది, పసుపు కుంకుమలతో పాటు. రోజువారీ వంటలోకి వాడేది కాకుండా అచ్చంగా పూజలకు మాత్రమే వాడేది ఉంటుంది. దాంతో అష్టదళ పద్మాన్ని వేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించి అలా పెట్టుకున్నాను. నేను ఆ పని చేస్తూ ఉండగా మా వారు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మామిడాకులు తీసుకొచ్చారండి. తమ్ముడు వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టు ఉంది, సో తీసుకొచ్చారు. ముందే పూలు తెచ్చినప్పుడే తెద్దామని అనుకున్నారు మా చిన్నోడు, మా వారు వెళ్ళారు, కానీ బాగా వర్షం పడటంతో వచ్చేసారు. పాపం అప్పటికే తడిసిపోయి వచ్చారు. అయితే ఈసారి ఎప్పటిలాగా కాకుండా తోరణాలు గుమ్మానికి మనము ఇలాగా చిలకల షేప్లో, అదే గంటలు గంటలైనా అనుకోవచ్చు, చిలకలైనా అనుకోవచ్చు, ఆ షేప్లో నేను రెడీ చేస్తాను అని అన్నారు. టైం ఎక్కువ పడుతుందేమో అంటే పర్వాలేదులే అని తనే చేస్తున్నారనమాట. నేను ఇలా వీడియో తీస్తున్నాను. మా చిన్నోడు చూసారా పాపం, ఇప్పటిదాకా టీవీ చూసి మేము ఈ పనులు చేసుకుంటూ ఉంటే వాడు నిద్రపోయాడు పాపం. టైం కూడా చాలానే అయిందండి. అయితే ఇవేంటంటే మా వారు ఒకసారి యూట్యూబ్లో చూసి ఒకటి రెండు చిలకలు చేసిన తర్వాత అదిగోండి అక్కడ ఆ గ్రీన్ కలర్ స్టడీ టేబుల్ మీద పెట్టాను కదా, అవన్నీ చేశారు. ఇప్పటి వరకు ఒకసారి రెండుసార్లు చూసి చేస్తున్నారు. ఒక నాలుగైదు చేయగానే ఇంకా పర్ఫెక్ట్ అయిపోయారు. చకచక తొందరగా భలే చేసేస్తున్నారండి. టైం ఎంత అయిందో తెలుసా అండి?
పదకొండు అయింది, అయినా ఇంకా పనులు అవ్వలేదు. ఇదిగో ఈ మామిడి తోరణాలని కట్టి ఇంకా బంతిపూలు గుచ్చుకోవాలి, కట్టుకోవాలి, బోల్డని పనులు ఉన్నాయండి. లేట్ అయినా సరే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.